జై బీసీ, జై పూలే.
జై బీసీ, జై పూలే.
ఈరోజు చాలా శుభ పరిణామం, ఒక గుడ్ న్యూస్ విన్నాం. బీజేపీ పార్టీ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తోటి ఒక స్టేట్మెంట్ ఇప్పించింది. రేపు జరగబోయే జనాభా లెక్కలలో కులగణన చేస్తామని చెప్పింది. దీనికోసం అనేక బీసీ సంఘాలు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం 2016 నుంచి నేటి వరకు సంవత్సరంలో 2-3 సార్లు జంతర్ మంతర్కు పోయి జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించి ప్రధాన డిమాండ్, మొట్టమొదటి డిమాండు దేశవ్యాప్తంగా కులగణన జరిపించాలి. 2021 లెక్కలలో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన జరిపించాలని డిమాండ్ చేశాం. 1931 తర్వాత నేటి వరకు జనాభా లెక్కలు లేవు, వాటిని ఖచ్చితంగా జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తరఫున. 2011లో యూపీఏ గవర్నమెంట్ కులగణన చేసినప్పటికీ అది అసంపూర్తిగా ఉంది. తర్వాత రాహుల్ గాంధీ గారు ఈ ఎజెండాను తన భుజం మీద వేసుకొని కాశ్మీర్ టు కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ ఆయన ప్రతి మీటింగ్లో దేశవ్యాప్త కులగణన చేయాలనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. దేశవ్యాప్త సమగ్ర కులగణన. ఇక్కడికి జాతీయ బీసీ కమిషన్ హైదరాబాద్ వచ్చినప్పుడు 2022 సెప్టెంబర్ 22వ తారీఖున జాతీయ బీసీ కమిషన్ని భగవాన్ లాల్ షాహీ గారి అప్పుడు చైర్మన్గా ఉండే, భగవాన్ లాల్ షాహీ గారు ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, బండారు దత్తాత్రేయ గారు ఆనాడు హర్యానా గవర్నరు, ఇక్కడ తమిళసై సౌందరరాజన్ గారు తెలంగాణ గవర్నరు, వీళ్ళందరి సమక్షంలో ఉన్న జాతీయ బీసీ కమిషను సభను తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా మేము అడ్డుకున్నాం. అడ్డుకొని ఆ విషయంలో జైలుకు పోయినాం. మా మీద 151 సెక్షన్ కింద సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో కేసులు అయినాయి. ఆ కేసులు కూడా భరించినాం. ఒక 100 మంది బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తల మీద అయినాయి. బీసీ సంఘాలంటే మిత్రులారా మీరందరూ ఆలోచించండి, ప్రెస్ మీట్లకు పరిమితం, రిప్రజెంటేషన్లకు పరిమితం, రోజు ప్రెస్ మేనేజ్ చేయడమే పరిమితం, పోరాటం చేయటంలో ముందు లేరు. ఇప్పటి వరకు బీసీ సంఘాల నాయకులు, బీసీ సంఘాలు నడిపే నాయకుల్ని మీరు అడగండి, వాళ్ళ సంఘం వల్ల మూవ్మెంట్ చేయటం వల్ల వాళ్ళ మీద ఎన్ని కేసులు అయినాయి. ఇక్కడ కేసులు అనే విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, మనకు పోరాటమే గీటురాయి. పోరాటమే గీటురాయి అనే అర్థం ఏంటంటే, పోరాటం చేసిన మీద మాత్రమే కేసులు అవుతాయి, లాబింగ్ చేసిన మీద కేసులు కావు, లాబీయిస్ట్ మీద కేసులు కావు, పొగడ్తలు పొగిడిన మీద కేసులు కావు.
కాబట్టి మిత్రులారా, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంని గుర్తించాలి. మేం చేసిన పోరాటమే ఈరోజు కులగణనకు పునాది అయింది. బీజేపీ పార్టీ మెడలు వంచి ఈరోజు ఆయన అశ్విని వైష్ణవ్ గారు ప్రకటించిండు, బీజేపీ పార్టీ మెడలు వంచి రాహుల్ గాంధీ గారితో గతంలో నేను కలిసినప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు కూడా చాలా సిన్సియర్గా, స్ట్రిక్ట్గా చెప్పిన, మీరు బీసీ వాదాన్ని నెత్తికెత్తుకోకపోతే, బీసీ వాదాన్ని బీసీలని మీ భుజ స్కంధాల మీద మీ పార్టీ వేసుకోకపోతే మీ పార్టీ ఎవ్వడు కాపాడలేడు సార్, ఖచ్చితంగా వేసుకోవాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారితో 15 నిమిషాలు మాట్లాడినప్పుడు పాదయాత్ర సమయంలో ఆందోళన నియోజకవర్గంలో పాదయాత్ర జరుగుతున్న అల్లాదుర్గు దాటిన తర్వాత, అయితే అదే దరిమిలా పనిచేస్తూ పనిచేస్తూ వస్తున్న క్రమంలో అనేక పర్యాయాలు నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో ప్రోగ్రాం పెట్టినప్పుడు కూడా అక్కడ కూడా బీసీలకు దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేయాలని చెప్పి కూడా గర్జించి చెప్పడం జరిగింది. నిన్న మొన్న మీటింగులలో కూడా అదే చెప్పినాం. నిన్న కాక మొన్న ఇందిరా పార్క్లో పెట్టిన మీటింగ్లో కూడా అదే చెప్పినాం. బీజేపీ పార్టీ ఇచ్చిన ఈ తీర్మానాన్ని, క్యాబినెట్ ఇచ్చిన తీర్మానాన్ని, ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. కాకపోతే బీజేపీ పార్టీకి ఒక రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, మా తరఫు నుంచి ఏంటంటే సమగ్ర కులగణన ఒక్కటే సరిపోదు. ఈ దేశంలో సమగ్ర కులగణన జరిపిన తర్వాత ఎన్ని బీసీ కులాలు ఉన్నాయో అన్ని బీసీ కులాలు వాళ్లకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి. ఎక్కడ రిజర్వేషన్లు ఇవ్వాలి? విద్యలో, ఉద్యోగాల్లో, తర్వాత రాజకీయాల్లో, స్థానిక సంస్థల్లో రాజకీయాల్లో, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు బీజేపీ కాదు కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎమ్మడి పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. 75, 78 సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన ఈ భారతదేశంలో బీసీలకు ఎంత అన్యాయం చేసిరో ఇక చెప్పనక్కర్లేదు. ఈ దేశంలో నిజమైన బాధితులు, నిజంగా పేదరికంలో ఉండి ఈ సమాజంలో బాధితులు ఉన్న వాళ్ళు బీసీలు మాత్రమే, ఇంకే వర్గాలు కాదు. ఏ వర్గాలకు వాళ్ళ వాళ్ళ వాటా దక్కుతుంది, బీసీలకు మాత్రం దక్కట్లేదు. కాబట్టి మిత్రులారా, దీన్ని మనం వెలుగెత్తి చాటాల్సి ఉంది. దీన్ని ఖచ్చితంగా దీనికోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ తీసుకున్న నిర్ణయం ఆహ్వానించదగ్గదే, కానీ ఈ విషయంలో credit goes to Rahul Gandhi. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ నాయకుడిగా ఉండి ఓబీసీల కోసము, సామాజిక న్యాయం కోసం ఆయన చాలా బాగా మాట్లాడిండు. నేను ఆ విషయంలో నేను రాహుల్ గాంధీ గారికి పెద్ద ఫ్యాన్ అయిపోయాను. నేను రాహుల్ గాంధీ గారికి పర్సనల్గా చెప్తున్నాను, నా పర్సనల్, నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే రాహుల్ గాంధీ గారి కృషి చాలా ఉంది బీసీల విషయంలో. మిత్రులారా, బీసీలు అందరూ కూడా ఈరోజు బీజేపీ పార్టీ ఎంతో ప్రెజర్ చేస్తే ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈరోజు దారికొచ్చి మేము బీసీ జాతీయ స్థాయిలో సమగ్ర కులగణన చేయడానికి ఒప్పుకుంటున్నామని చెప్పింది. మేము ఇంకొక డిమాండ్ చేసినాం గతంలో కూడా, ఆర్ఎస్ఎస్కు చీఫ్ను కూడా ఒక బీసీ కులానికి సంబంధించిన వ్యక్తిని పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. అది కూడా చేయాలి. దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన జరిగిన తర్వాత విద్యారంగంలో రిజర్వేషన్లు అనేటివి జాతీయ స్థాయిలో నుంచి వార్డు మెంబర్ స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళకు వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ప్రకటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్య తర్వాత ఉద్యోగాల్లో వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాల్సి, ఓబీసీలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు కోర్టులు పన్నాగం బన్ని కోర్టులు కుట్రలు చేస్తున్నాయి బీసీల మీద. బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు అనగానే కోర్టులు ఎప్పుడు అడ్డం పడతాయి. ఆ కోర్టులకు వీలు లేకుండా పార్లమెంటులో తీర్మానం చేసి దాదాపుగా 50% సీలింగ్ ఉన్నదాన్ని ఎత్తివేసి బీసీలు ఎంత పర్సంటేజ్, 60% ఉంటే 60, 50% ఉంటే 50% రిజర్వేషన్లు బీసీలకు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగాలలో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా పెడుతున్నటువంటి బడ్జెట్లో కూడా బీసీలకు వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం బడ్జెట్ కేటాయింపులు ఉండాలి. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా అనేక రకాలుగా ఇన్ని సంవత్సరాల నుంచి బీసీ సమాజం వెనకబడిపోవడానికి కారణం కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలే. కాబట్టి బీసీలకు ఇన్ని సంవత్సరాల నుంచి, 78 ఏళ్ల నుంచి వెనకబడ్డటువంటి దానికి మూల్యం చెల్లించుకునేటట్టుగా ఈ ప్రభుత్వాలు దానికి రిహాబిలిటేషన్గా ఖచ్చితంగా వాళ్ళకు సపరేట్ బడ్జెట్ పెట్టి వాళ్ళని పైకి తీసుకొచ్చే విధంగా మేము చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై బీసీ, జై పూలే, జై జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై పూలే. జై జై బీసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.